Hi, hello, welcome back to my channel. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే how to get more views on YouTube shorts అండి. ఇది కొత్తగా ఎవరైతే ఛానల్ స్టార్ట్ చేసింటారో వారి కోసమే నేను ఈ వీడియోని చేస్తున్నానండి. మిగిలిన వారు, ఆల్రెడీ మానిటైజేషన్ అయిన వాళ్ళు ఈ వీడియోను స్కిప్ చేయొచ్చండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వారికి సబ్స్క్రైబర్స్ ఎవరు ఉండరు కదండి, ఒకరో ఇద్దరో ఉంటారు. అందువల్ల మీరు షార్ట్స్ అప్లోడ్ చేసినప్పటికీ మీకు వ్యూస్ అనేవి తక్కువగా వస్తాయి. అటువంటప్పుడు మీరు నిరుత్సాహపడకండి. యూట్యూబ్ అనేది ఎటువంటి వీడియోస్ను ఎక్కువగా రికమెండ్ చేస్తుందంటే, ఫస్ట్ మీ వీడియోకి అనేది లైటింగ్ అనేది ఎక్కువగా ఉండాలి. నెక్స్ట్ ఏమో మీ వాయిస్ అనేది క్లారిటీగా ఉండాలి. మీరు చెప్పేదేదో గట్టిగా చెప్పాలి. అటువంటి వీడియోస్ను మాత్రమే యూట్యూబ్ అనేది ఎక్కువగా రికమెండ్ చేస్తుంది. ఇవన్నీ మేము చేస్తున్నాము, కానీ మా షార్ట్స్కి ఎక్కువ వ్యూస్ రావడం లేదు, ఎందుకు అని మీరు అడగచ్చు క్వశ్చన్. ఆ క్వశ్చన్కి సమాధానం ఏమంటే, మీరు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశారు కదండి, కాబట్టి మీకు సబ్స్క్రైబర్స్ కూడా తక్కువగా ఉంటారు. కొద్దిగా ఓపిక పట్టాలి, నిరుత్సాహపడకండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వారికి వ్యూస్ అనేవి తక్కువగానే ఉంటాయండి. మీరు చేయవలసినది ఏమంటే, డైలీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయాలండి. అప్లోడ్ చేయగానే సరిపోదు, ఖచ్చితంగా మీరు వీడియోలో ఏం చెప్తున్నారో దానిని టైటిల్లో ఇవ్వాలండి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వాలండి. ఇవన్నీ చేసినప్పటికి కూడా మీకు వ్యూస్ రావండి. అయినప్పటికీ కూడా మీరు నిరుత్సాహపడకూడదు. డైలీ 3 షార్ట్స్ అప్లోడ్ చేస్తూ ఉంటే డైలీ ఒక 7 షార్ట్స్ అన్న అప్లోడ్ చేసి చూడండి, ఖచ్చితంగా మీకు వ్యూస్ అనేవి పెరుగుతాయండి. నేను ముందు ఏమేమి చెప్పానో పాయింట్స్ అవన్నీ ఒకసారి రీకాల్ చేసుకుందామండి. ఫస్ట్ ఏమిటంటే మీ వీడియోకి లైటింగ్ అనేది బాగా ఉండాలండి. నెక్స్ట్ ఏమిటంటే మీరు గట్టిగా మాట్లాడాలి. నెక్స్ట్ థర్డ్ ఏమిటంటే మీరు వీడియోలో ఏం చెప్తున్నారో అది టైటిల్లో కంపల్సరిగా ఇవ్వాలి. నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ ఏమిటంటే మీరు డైలీ 7 షార్ట్స్ అయినా అప్లోడ్ చేసి చూడండి. ఈ 4 పాయింట్స్ మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా మీకు వ్యూస్ అనేవి పెరుగుతాయండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వారు ఎటువంటి నిరుత్సాహపడకుండా డైలీ ఒక 7 షార్ట్స్ అనేవి అప్లోడ్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు సబ్స్క్రైబర్స్ ఇంక్రీజ్ అవుతారు, అలాగే వ్యూస్ కూడా ఎక్కువగా వస్తాయండి. నేను చెప్పిన ఈ ట్రిక్స్ అనేవి కంపల్సరిగా మీరు ఫాలో అయ్యి చూడండి, మీకు వ్యూస్ అనేవి కంపల్సరిగా పెరుగుతాయండి. ఏమి పెద్ద యూట్యూబర్ని ఏమి కాదండి, ఎవరైనా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వారికి ఇది ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేశానండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే ఒక లైక్ చేయండి friends. Please support to my channel.